నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఎవరో ఇందాక చాలా నా వీడియోలకి కామెంట్లు పెట్టారు. ఒకడు ఒకడెవడో పోసాని కృష్ణమురళి ఒకడు, తర్వాత రామ్ గోపాల్ వర్మ ఒకడు, ఇప్పుడు ఈ బీవీఆర్ రావు. వీళ్ళందరినీ ఒకసారి బాగా తోమితే కానీ కరెక్ట్ రారు, ఒకసారి పడాలి వీళ్ళకి బాగా. భయ్యా ఒకటి గుర్తుపెట్టుకో, నేను ఎప్పుడు ఎక్కడ సమానంగా నేను అన్ని వీడియోలు చేస్తున్నా, నేను పర్సనల్ గర్జి తీసుకొని చేయట్లేదు, గుర్తుపెట్టుకోండి, బెదిరించడానికి ప్రయత్నించకండి, ఓకే. తర్వాత ఇక్కడ ఒక ఆసక్తికర వార్త తెలి ఏంటంటే మిత్రులారా, రాజకీయాలకు బ్రేక్ ఇచ్చారట B R S party working president K T R. ఆయన ఈ మేరకు tweet చేశారు. మాజీ మంత్రి ktr కొన్ని రోజులు రెస్ట్ మోడ్లోకి వెళ్ళనున్నారట. ఎక్స్ వేదికగా ఆయన ఈ విషయాన్ని తెలియజేశారు. ఏమంటున్నారంటే, నేను refresh కావాలనుకుంటున్నా, అందుకే కొన్ని రోజులు అన్ని కార్యకలాపాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాను. నా రాజకీయ ప్రత్యర్థులు నన్ను మర్చిపోరని ఆశిస్తాను <laughs> అన్నారు. tweet చేశారట. ఈ పోస్ట్ చూసిన నెటిజన్స్ పలు రకాలుగా స్పందిస్తూ కామెంట్లు కూడా చేస్తున్నారు. కాగా నిన్న telangana భవన్లో ktr సంచలన వ్యాఖ్యలు చేశారు. సోనియా గాంధీ భిక్ష వల్లే telangana వచ్చిందని, రాష్ట్ర ఆత్మగౌరవాన్ని, telangana బిడ్డల ఆత్మ బలిదానాల్ని సీఎం రేవంత్ రెడ్డి కించపరుస్తున్నాడు అని ఆయన వ్యాఖ్యలు చేశారు. సరే, ఏదేమైనా ఒకసారి మీ పరిపాలన కూడా గుర్తు తెచ్చుకోండి. ఇప్పుడు అంటున్నారు మీరు సోనియా గాంధీ telangana ఇచ్చారు అని, బాగానే ఉంది. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నారో గుర్తుందా? ఎవరు దయాభిక్ష వల్ల మాకు telangana రాలేదు, పోరాడి కొట్లాడి సాధించుకున్నాం అని మాట్లాడారు మీరు, మీ నాయకులు brs వాళ్ళు. గుర్తు తెచ్చుకోండి సార్. ఎప్పుడు ఎలా పడితే అలా మాట్లాడడం కాదు కదా, ప్రజలు గమనిస్తూ ఉన్నారండి.